పదహారు వచనం చూద్దాం. నా ప్రియుడు నావాడు, నేను అతన్ని దానను, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు అంటుంది. సో నా ప్రియుడు నావాడు, నేను అతని దానను అన్న ఒక మర్మయుక్తమైన మాటను మనం ఈరోజు ధ్యానిస్తున్నాం. చాలా పరమగీతాలు ధ్యానిస్తున్నప్పుడు శ్రమను గురించి, శ్రమలో మనం దేవునికి దగ్గర అవుతామని, శ్రమ ద్వారా ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఎదుగుతామని, మరి బండ బీటులలో దాగి ఉండే పావురంలాగా శ్రమ ఉన్నప్పటికీ మన అంతరంగ సౌందర్యం బయటకు వస్తుంది కాబట్టి మనం ప్రత్యేకించబడిన వారంగా ఉన్నామని దేవుడు మెచ్చుకుంటున్న విధానాన్ని బట్టి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మళ్ళీ ప్రియురాలు మాట్లాడుతుంది, నా ప్రియుడు నా వాడు అనేసి. ఎందుకు అలా మాట్లాడుతుంది అంటే, ఆమెకు ఈ శ్రమ ద్వారా దేవుడు ఒక్కసారి కనపడనిమ్ము నీ ముఖమును, వినపడనిమ్ము నీ స్వరమును అన్న రీతిగా ఈరోజు దేవుని యొక్క ప్రేమను రుచి చూసి తెలుసుకోగలిగింది కాబట్టి నా ప్రియుడు నా వాడు అని అంటుంది. మరి యోసేపుకు శ్రమ వచ్చినప్పుడు అంట, యోసేపుకు ఎందుకు నాకు శ్రమ వచ్చింది అని అనుకున్నాడు. కానీ యోసేపు సాదృశ్యము యేసుప్రభు అని మనం ఈరోజు చూడగలుగుతున్నాం. ఒకసారి ఆలోచిస్తే యేసు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని యోసేపు చరిత్రలోనే మనం చూడగలుగుతాం. యోసేపు తన సొంత రక్త సంబంధికుల చేత, తన వారి చేత అమ్మబడినట్లుగానే తన ప్రజలైన మరి ఇజ్రాయేలీలలో అమ్మబడినాడు. మరి మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన యేసయ్యకు సాదృశ్యంగా యోసేపు కూడా యాకోబు విషయంలో మన చనిపోయినాడని విన్నాడు, తర్వాత బ్రతికే ఉన్నాడని విన్నాడు. మరి తన యొక్క నలగడాన్ని బట్టి, తన యొక్క శ్రమను బట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా యోసేపు ఎలా ఉన్నాడో అలాగే యేసు ప్రభు కూడా సిలువ మరణాన్ని పొందుటాన్ని బట్టి నీకు నాకు అందరికీ ఆశీర్వాదం ఉంది అని చెప్పగలుగుతున్నాం. సో అలా యోసేపు జీవిత చరిత్రని మనం చూస్తున్నప్పుడు అన్యులను మరి ఇజ్రాయేలీలను ఏలిన రీతిగానే నేడు క్రీస్తు ప్రభు యొక్క రెక్కల చాటుకు వచ్చిన మనందరినీ ఆయన ఏలుతున్నాడు. ఇజ్రాయేలీలని మరి అన్యులైన మనల్ని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. మరి మనకు కూడా అర్థం కాదు నా జీవితంలో ఎందుకు ఇది జరిగింది అని. అయితే మన జీవితంలో ఇలా జరగటానికి ఒక ప్రత్యేక కారణం లేకపోలేదు. మరి ఈ ప్రత్యేక కారణం ద్వారా మనం ఉన్నత స్థితిలోకి ఎక్కుతాము. నోవాహు తర్వాత నోవాహు ఓడ ఎక్కిన సమయం అప్పుడు నేల మీదనే ఉంది, కానీ కానీ ఇప్పుడు నేల మీదనే ఉంది, కాకపోతే ఆరారతు పర్వతం మీద ఉంది.
సో మన జీవితంలో కూడా శ్రమ తర్వాత ఆ ఔన్నత్యంలోనికి, ఆ సహవాసంలోనికి వెళ్ళిపోతాం కాబట్టి నా ప్రియుడు అని మాట్లాడగలుగుతున్నాం. అంటే పర్సనల్ ఇంటిమసీ దేవునితో వస్తుంది కాబట్టి అక్కడ ప్రియుడ ప్రియురాలు అంటే సంఘ వధువు శ్రమల ద్వారా ప్రభు ప్రేమను తెలుసుకుంది, రుచి చూసి నేను తెలుసుకున్నాను అని దావీదు మహారాజు అన్నట్టుగా మరి సంఘ వధువు ఎవరైతే దే దేవుని దగ్గర భక్తి చేస్తారో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరి శ్రమానుభవం వల్ల నేను నా ప్రియుడు నా వాడు అని అంటుంది. నాకు కాకపోతే ఇంకెవరికి సహాయం చేస్తాడు, ఆయన చేసినాడు కదా అని చెప్పుకోగలుగుతుంది. మరి నా ప్రియుడు నా వాడు నాకు సహాయం చేస్తున్నాడు అని ఎలా చెప్తుందో అలాగే నేను అతన్ని దానను అని అంటుంది. మరి నా కొరకు మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన వాడు కాబట్టి ప్రభు నన్ను సృజించినప్పుడే నేను ఆయన కోసం సృజించబడినాను అనేది ఆయన చిత్తం. కాబట్టి అతడు నావాడు, నేను అతని దానను. అవ్వ కోసం ఆదాము, ఆదాము కోసం అవ్వ ఎలాగో సంఘవధువు కోసం యేసుప్రభు, యేసుప్రభు కొరకు సంఘవధువు అలాగనమాట. కాబట్టి పరిస్థితులు అన్నింటి విషయాలలో ఓల్డ్ టెస్టిమెంట్ అంతా ఛాయారూపకంగా ఉంది. అంటే యేసు ప్రభుని గంగాళంలో చూస్తున్నాము, అతి పరిశుద్ధ స్థలంలో చూస్తున్నాము, మరి దీపకాంతిలో చూస్తున్నాము, మందసాన్ని దేవుడి యొక్క నీడగా చెప్పగలుగుతున్నాం. కానీ న్యూ టెస్టిమెంట్కి వచ్చేసరికి ప్రభు యొక్క శక్తిని ముఖాముఖిగా చూసి అనుభవించగలుగుతున్నాం. మరి పద్మములు ఉన్న చోట అతడు నన్ను మన్ అతడు మందను మేపుచున్నాడు అంటున్నాడు. ఇక మందను మేపడానికి మెత్తగా సున్నితంగా ఉండే పచ్చగడ్డి అవసరం. అలాగే ముళ్ళులు ముళ్ళులుగా ఉండే చెట్లు తినడానికి మరి ఈ యొక్క మంద వెళ్ళదు, అంటే గొర్రెలు వెళ్ళవు. మేకలు ఎక్కువగా ముళ్ళ చెట్ల ఆకులను తర్వాత వాటి బుడ్డలను తినడానికి ఇష్టపడతాయి. కానీ గొర్రెలు మాత్రం పచ్చి గడ్డిని మాత్రమే మేస్తాయి. అందుకే పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలంలో ఆయన నన్ను నడిపించుచున్నాడు అని దావీదు మహారాజు చెప్పగలుగుతున్నాడు. మరి ఈరోజు మనం అందరము పచ్చిక గల చోట్ల మనం ఉండాలి అనేది దేవుడి చిత్తం. మరి పచ్చిక గల చోట్లు మంచి ఆహారం, మంచి పుష్పాలు మరి ఇక గొర్రెపిల్లలు భుజిస్తాయంట. మరి ఈ పుష్పాలు అనేవి ఏంటి అంటే మంచి మేత అని చెప్పొచ్చు. మరి పద్మం ఉన్న చోట అంటే దేవుడు మేపుచున్న రహస్య స్థలం. రహస్య స్థలము అంటే చాలా మర్మాలను లోతులోకి వెళ్తే కానీ మనం పద్మాలను కోసుకోలేము. మరి అలాంటి లోతైన ప్రదేశంలోకి అంటే లోతైన ఆత్మీయ స్థితిలోనికి నువ్వు వెళ్ళగలిగినప్పుడు దేవుడు మర్మములను నీకు అనుగ్రహిస్తాడు. అది భోజనంతో సమానమైంది. మరి సంతోషకరమైనది, మర్మమైనది ఆ స్థలం. ఎందుకు సంతోషకరమైంది అంటే అక్కడ ప్రభుస్వరం నువ్వు వింటావు కాబట్టి నీ యొక్క రోదన వేదన తొలగిపోయే view, one of the view point, U turn తీసుకునే సమయం అది. అన్ అందుకనే దేవుని యొక్క అనుబంధాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి దేవుడి దగ్గర నుండి మాట తీసుకునే సమయం. ఫర్ ఎగ్జాంపుల్, పేతురు, ప్రభు మరి నేను నీళ్ళ మీద నడవాలి, నువ్వే దేవుడివైతే అని అన్నాడు. అప్పుడు పేతురు రా అని అన్నాడు. సో అలా పేతురు నీటి మీద నడవడానికి దేవుడి దగ్గర నుండి ఒక వచనాన్ని తీసుకోగలిగినాడు. ఈరోజు మనమందరం వాగ్దానాలను తీసుకున్నప్పుడు అది నాది అంటున్నాం. పక్క వాళ్ళ వాగ్దానాన్ని నీదా అని అడుగుతున్నాం, కానీ బైబిల్లోదే కాబట్టి అది కూడా నాదే అని అనగలుగుతున్నామా? లేదు. ఆ సంవత్సరానికి దేవుడు నీకు ఏది ఇస్తున్నాడో దాన్ని బట్టి ఈ వాగ్దానం నెరవేర్చబడాలి అని ప్రార్థన చేస్తున్నాం. సో ఆ విధంగానే దేవుని ఆశ్రయించిన మన జీవితాలలో, మన పరిస్థితులలో కూడా దేవుడు పద్మముల యొద్ద మనల్ని పోషిస్తాడు. అంటే మరి పద్మములు అనేది ఒక మర్మమైన మాట, దేవుడిచ్చే వాగ్దానం. మరి ఆ యొక్క నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి అని మత్తయి సువార్తలో పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో అంటున్నాడు. కీర్తన పదనాలుగు పదహారు పదకొండులో నీ సన్నిధిన సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు ప్రభా, నీ ఉన్న చోట పద్మములు మౌనంగా ఉంటాయి, వాటిని ధ్యానిస్తాయి అన్న రీతిగా మనం లోతులోకి వెళ్ళగలిగే గజ ఈతగాళ్ళు మాత్రమే పద్మాలను కోసుకోగలుగుతారు. మరి ఒక కందిరీగని చూస్తాం కదండి, తేనెటీగ లాంటిది. అది చిన్నదే కానీ దాని యొక్క శక్తి ఎంత గొప్పదంటే ప్రతిదానికి రంధ్రాలు చేస్తుంది. మన ఇంట్లో ఉన్న తలుపులలో కొన్నిసార్లు హోల్స్ వేసుకుంటుంది. సో ఇంట్లో ఉన్న చెక్కలే కాదండి, మరి చెట్లకి కూడా పెద్ద పెద్ద చెట్లకి చాలా పెద్ద హోల్ చేసుకొని అది నివాసం చేసుకుంటుంది. కానీ అది ఎప్పుడైతే తామర ఆకు మీద వాలినప్పుడు తామర ఆకు ముడుచుకునే స్వభావం ఉంటుందంట దాని మీద బరువు పడితే. సో ఆ యొక్క పురుగు వచ్చేసి ఆ తామరాకు మీద ఉన్నప్పుడు ఆ తామర పుష్పము యొక్క ఆకు దాన్ని ముడిచివేసేస్తుందంట. ముడిచివేసినప్పుడు ఆ యొక్క పురుగు నేను కొమ్మలను మొద్దులను సైతం రంధ్రం చేయగలను, ఈ లేత ఆకును రంధ్రం చేయలేనా అని మాత్రం అనుకోదంట. అది అక్కడ కృంగి కృషించి చనిపోతుంది. సో మనిషి కూడా శ్రమ వచ్చినప్పుడు ఇక నాకు విడుదల లేదు, నాకు కాదు అని అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే దైవ సన్నిధిలోకి వెళ్తామో అప్పుడు మనలో ఉన్న బలాన్ని మనం పొందుకోగలుగుతాం. సో ఆ కందిరీగలో ఉంటున్న బలము ఆ యొక్క కట్ల కట్టెర లాంటి ఆ పలువరుస దానికి ఉన్నప్పటికీ ఆ తామర ఆకును ఏం చేయలేకపోయింది. అయితే ఈరోజు మన జీవితంలో మన పరిస్థితులలో తామర ఆకులో ఇరుక్కుపోయిన కందిరీగలాగా మనం ఉండొద్దు. అలా ఉండకూడదు అంటే పద్మములు మేపు తోటుకి మనం వెళ్ళాలి, పద్మములు దొరుకు చోటుకి మనం వెళ్ళాలి. అంటే పద్మము నీళ్ళ బయటనే కొనలోనే ఎప్పుడు కాయదు, అది లోతుగా వెళ్తేనే దొరుకుతుంది. అందరూ దాన్ని పొందుకోలేరు.
ఏకాగ్రత, హృదయపూర్వకమైన ఆశీర్వాదము, హృదయపూర్వకమైన విధేయతను కలిగి ఉన్నప్పుడు అనేక స్వరాలు లోకంలో వింటున్నప్పటికీ దేవుడి యొక్క స్వరం వినగలిగేంత లోతులోకి వెళ్ళగలగాలి. సో అలా వెళ్ళగలిగినప్పుడే దేవుడి యొక్క స్వరాన్ని మనం వింటాం. మరి ఆ చోటుకు వెళ్ళగలిగినప్పుడు ఆయన మాటలు మనకు వినిపిస్తాయి. ఆయన జీవము, ఆయన జీవితం యొక్క అర్థము మనకు అర్థమవుతుంది. అలాగే ఆయన సేవ యొక్క ఔన్నత్యం ఏందో తెలుస్తుంది. మరి అలాగే సాత్వికము ఎంత అవసరం. ఆయన ప్రభు అయిండి ఆజ్ఞాపించగలిగిన సృష్టిని ఆజ్ఞాపించగలిగినప్పటికీ ఆజ్ఞాపించక మనుషుల చేతిలో పిడిగుద్దుల చేత గుద్దింపబడిన బాధింపబడిన వారుగా, నీ కొరకు నా కొరకు ఉమ్మి వేయించుకున్నవాడుగా, దేవుడు అవమానానికి తలదించుకున్నవాడుగా ఉన్నాడు. నా దేవా నా దేవా నన్నేల విడిచితివి అని అనగలిగినాడు అంటే ఎంత సాత్వికుడుగా ఈ లోకానికి వచ్చినాడో ఒకసారి ఆలోచించండి. అయితే మనం దేవుని ఔన్నత్యంలో మనం ఉండాలి అంటే తండ్రి అయిన దైవుడితో మనం సహవాసంలోనికి వెళ్ళాలి. అప్పుడు ఆ దైవత్వం యొక్క శక్తి ఏందో మనకు తెలుస్తుంది. మరి ఇవన్నీ మన పద్మములు మేయి చో పద్ పద్మములు ఉన్న చోట అతడు ఆ మందను మేపుచున్నాడు అని అంటే ఆ మర్మములతో మేపగలిగినాడు కాబట్టి ఏలియా ఉన్నాడు. ఆ మర్మం యొక్క శక్తి ఏంటో చూపించినందుకే మోషే నిలబడగలిగినాడు. ఆ మర్మం యొక్క ఆనంద ఐశ్వర్యమే ఈరోజు అనేకులు దేవుని సేవ చేయటానికి ప్రేరేపించబడుతుంది. అక్క, మరి నాతో మాట్లాడతాడా దేవుడు? మరి నేను దేవుని స్వరం వినగలనా అని కొంతమంది జ క్వశ్చన్ వేస్తున్నప్పుడు జవాబు అవుననే చెప్పాలి. ఎందుకంటే నీకు ఆయన పోలిక, నువ్వు ఆయనను ప్రేమించాలని ఒక ఆశ ఉంది అంటే నీకు ఆ ఆసక్తి కలుగజేసిన వాడు దేవుడే. నా తండ్రి చిత్తం లేకుండా ఎవరునూ నా చేత ఆకర్షించబడరు అని అంటున్నాడు. మరి తండ్రి చిత్తంలో ఉన్నాం కాబట్టి దేవుని యొక్క కృపను బట్టి ఈరోజు మనం దేవుని స్తుతించగలుగుతున్నాం. కాబట్టి ఆ దైవత్వ శక్తిని మనం కూడా ధరించుకోవాలి. నేను చేసిన వాటికంటే మరి గొప్పవి మీరు ఈ లోకంలో చేస్తారు అని యేసయ్య చెప్పిన రీతిగా ఈరోజు మనం మరి ఎక్కువ గొప్ప కార్యములు జరిగించాల్సిన పని చేయవలసిన వారంగా ఉన్నాం. అయితే మరి ఎక్కువ ఏంటి అంటే బయట వాళ్ళకి వెళ్ళి సువార్త బోధించడం చాలా ఈజీ, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి బోధించడం చాలా కష్టం. అయితే సామెతగా ఒక మాట అంటారు, మొదట ఇంట గెలిచి వీధిన గెలవాలి అని. కానీ మన ఇంట్లో మన సాక్ష్యం సరిగా ఉందా ఒకసారి ఆలోచిద్దాం. మనం చెప్తే వినగలిగే స్టేజ్లో మన వాళ్ళు ఉన్నారా ఒకసారి నీ గురించి ఆలోచించుకో. అయితే నీతిపరుడు, నిజరక్షకుడు, బలవంతుడు, ఆయనే గొప్ప దేవుడు అయినందుకు మహామహుడైన ఆయన కృపను బట్టి, మహిమోన్నతమైన ఆయన ప్రేమ అనురాగాన్ని బట్టి ఆయనను హత్తుకుని ఆ బలమైన కాడిని ప్రభు కోసం మోయాలి అంటున్నాడు. కుటుంబ బాధ్యత, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి రక్షణ అనుభవంలో తీసుకురావాలంటే మనం ప్రభు స్వరం వినగలిగే అంత లోతైన సహవాసంలోనికి వెళ్ళాలి. అలా చేయాలంటే మొట్టమొదట నీ పాపంలోని కడుక్కుని పరిశుద్ధ స్థలానికి వెళ్ళి ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో ప్రభు మాట్లాడే స్వరాన్ని మనం వినగలుగుతాం. అంటే ఎప్పుడైతే ఆత్మ పూర్ణులు అవుతామో అప్పుడు ప్రభు యొక్క స్వరాన్ని వినగలుగుతాం. అటు ధన్యత ఈ దినం మనందరికీ అనుగ్రహించబడునుగాక. మరి లూకా సువార్త పన్నెండు ముప్పై మూడులో చిన్న మంద అని పిలిచినాడు. గొర్రెల మందగా మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. మరి క్రైస్తవం ఒక మంద. అనేక ప్రదేశాలలో క్రైస్తవులు ఒక్కొక్క చోట మందగా కూడుతూ దేవుని ఆరాధిస్తున్నారు. మరి ఆ మందని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. విస్తరిస్తున్న ఆత్మలను బట్టి దేవుడికి నెమ్మది కలిగి ఉంది. మరి ఆయన రాబోతున్న సమయంలో ఉన్నాం కాబట్టి ఇంకొక మాట అంటున్నాడు పదిహేడు, చల్లగాలి వీచి వరకు నీడలు లేకపో వరకు ఇరివలే లేడి పిల్లవలను కొండ బా బీటల మీద త్వరపడి రమ్ము అంటున్నాడు. చూడండి, చల్లని గాలి వీచు వరకు నీడలు లేకపో వరకు ఇరువలే లేడి పిల్లవలే ఉండాలి అని అంటున్నాడు. ఇక్కడ చల్ల గాలులు అంటే మనం ఒకటే ఒకటి చూస్తున్నామంటే నూతన నిబంధన యొక్క ఆనవాలులు. మరి నీడలు లేకపో వరకు అంటే నీడలు అంటే పాత నిబంధన గ్రంథం. పాత నిబంధన ఛాయారూపమే కొత్త నిబంధన యొక్క వాక్యము, పావురము, ఇవన్నీ పరిశుద్ధాత్మకు సాదృశ్యం ఎలా ఉన్నాయో అవన్నీ నీడగా మనకి నూతన నిబంధనలోకి వచ్చేసరికి వాస్తవం అయినాయి. పాత నిబంధన ఛాయారూప విషయాలు కనపరచుటే కాక వాటిలో ఆటంకాలు ఉన్నాయి, దాటుకుని నీవే రావాలి అని అంటుంది సంగవధు. మరి నీడలు లేకపో వరకు ఇరువలను లేడి పిల్లవలను కొండబీటుల మీద త్వరపడి నువ్వు రా అంటున్నాడు. మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయంట? చల్లగాలి వీచాలి, నీడలు లేకపో వరకు అంటే పాత నిబంధన ఆచారాలన్నీ ఆటంకాలన్నీ ఉండకూడదు. మరి యేసుప్ర యేసుప్రభువుని మరి నాడు ఇజ్రాయలీలు, యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఎన్నో రకాలుగా ఆటంకపరిచినారు. అయినప్పటికీ తండ్రి చిత్తం నెరవేర్చడానికి యేసు ప్రభుకి భూమి మీద ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు ఉండడానికి సహాయం జరిగింది. మరి వారు నమ్మినా నమ్మకపోయినా మొదటి రాకడగా క్రీస్తు ప్రభు రానే వచ్చినాడు. మరి ఇజ్రాయేలీలకు అందరికీ కనపడిచేటట్టుగా ఆయన తిరిగి ఆయన నేను దేవుడనే అయినాను, తండ్రి పంపిన కుమారుడిని, ఏకైక కుమారుడిని అంటూ తెలపరుచుకున్నాడు. ఆలస్యమైంది కానీ అలక్ష్యమైతే కాలేదు. మరి మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం లోపుగా చెప్పినవన్నీ ప్రకటన గ్రంథంలో నెరవేర్పుగా జరగబోయేవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. మరి నువ్వు నేను క్రీస్తు సారూప్యంలోనికి రావడం ఆయన చిత్తమైంది కాబట్టి మరి ఓల్డ్ టెస్ట్మెంట్ వచ్చేసి చీకటికి సాదృశ్యము, మరి న్యూ టెస్ట్మెంట్ వచ్చేసి ఉదయానికి సాదృశ్యం. మరి నీడలు వెళ్ళిపోయే వరకు అంటే ఆ చీకటి క్రియలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఉదయంలోనికి రావాలి అని అంటున్నాడు. మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ప్రభువు రావాలి అనేది, ఆ వెలుగులో మేము రావాలి అని అంటున్నాడు. ఎప్పుడైతే ఆదాము అవ్వలు క్రీస్తుతో తండ్రితో సాంగత్యం కలిగి ఉన్నారో వాళ్ళకి అవి వెలుగు దినాలుగా ఉన్నాయంట. ఏ బాధ లేదు, ఏ దుఃఖం లేదు, ఏ వేదన లేదు. అయితే ఎప్పుడైతే సాతాను మాటకు వాళ్ళు విధేయులైనారో అప్పుడు వారి జీవితం చీకటి చేత కమ్మబడింది. కాబట్టి మరి ఆ నీడలు లేకపో వరకు అని అంటున్నాడు. మరి మా జీవితంలో మా పరిస్థితులలో ఉంటున్న బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ తీసివేయగల దేవుడుగా మీరే ఉన్నారు. వాటన్నింటినీ తీసివేయలాగున చల్లిగా చల్లగాలి వీచు వరకు అంటే మరియా భయపడకు, ఇదిగో నేను పరిశుద్ధాత్మ ద్వారా నీకు సంతానం కలిగేస్తున్నాను అంటూ మరి ఎప్పుడైతే ఆమె వింటదో ఆ యొక్క విన్న ప్రపంచానికి అందరికీ ఆమె గర్భాన్ని దేవుడు సెలెక్ట్ చేసుకున్నందుకు ఆమె చల్లని వార్త సువార్తగా ఆమె చెవున పడింది కాబట్టి అది చల్లగాలి వీచినట్టు అయింది. మరి ఈరోజు క్రీస్తు ప్రభు భూమి మీద నీ కొరకు నా కొరకు సిలువ మరణం పొందినాడు అనేది చల్లని గాలులు వీచు వరకు అని అర్థం. ఆ చల్లని గాలులలోకి మనం రాగలిగినాం. అయితే ఇప్పుడు క్రీస్తు మరణించిన తర్వాత మనమందరం చీకటిలో ఉన్నాం. అయితే ఆయన వెలుగు, మహిమ వెలుగు మనల్ని ఆవరించాలి కాబట్టి ఆయనతో సత్సంబంధం కలిగి ఉండగలిగినప్పుడు ఆయన వచ్చి మనల్ని పరలోకానికి తీసుకువెళ్తాడు అన్నది ఇక్కడ సాదృశ్యం. ఇరివలను లేడి పిల్లవలను అని అంటున్నాడు. వేగిరపడి తొందరగా కొండ బీటల మీద త్వరపడి రమ్ము అంటున్నాడు. కొండలు బీటలు ఉన్నాయంటే ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. మరి చాలామంది నమ్మడం లేదు. కానీ నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభు జన్మకాలం నుండి మరి మరణకాలం వరకు వెలుగుగా ఉంటే మరణాంతరం అంత చీకటిమయమైంది కాబట్టి మరలా వెలిగించు జ్యోతిర్మయుడా నా హృదయాన్ని అంటూ మరి సంఘవధువు ఏ రోధిస్తుంది. కొండ బీటలను దాటుకుని రా, ఎన్ని ట్రెడిషన్స్ ఉన్నా ఇంకా ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఎప్పుడొస్తాడో తెలీదు అని అంటున్నాం. నువ్వు తొందరగా రా, ఇరివలే లేడి పిల్లవలే రా అని అంటుంది. త్వరపడి రమ్ము అని అంటుంది. మరి మార్క్స్ వార్త పదమూడు ముప్పై ఐదు ముప్పై ఎనిమిదిలో ఇది రాత్రికాల సమయం గురించి చెప్తున్నాడు. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఐదులో పగటి కాలంలో పగటి కాలానికి సంబంధించిన వాళ్ళు అని చెప్తున్నారు. కాబట్టి ఏడు ఏడు సంవత్సరాలు విడువబడిన వాళ్ళందరికీ మరి చీకటి దినాలుగానే ఉంటాయి. కానీ ఎత్తబడిన సంఘము వెలుగుమయం చేత ఉంటుంది. అందుకే ప్రకటన గ్రంథంలో అక్కడ ఇక ప సూర్యుడైనను చంద్రుడైనను ఉదయించడు, దేవుడే సూర్యకాంతిగా ఉంటాడు అని అనేది ఉంది. మరి చల్లగాలి వీచి వరకు అంటే చీకటిలో చీ సృష్టిలో చీకటి గతించి తెల్లవారాలి అని కోరుకుంటుంది. జీవితంలో నువ్వు రా, నువ్వు కలుగ చేసుకో, నా జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగించు అని కోరుకుంటుంది. మరి అలాగే మనం కూడా మనము దేవుని యొక్క కృప కిందికి వెళ్ళగలిగితే మరి కొండ బీటుల మీద త్వరపడి రమ్ము, నీవు లేకపోతే ఆ బీటులు భేదాలు మరి రకరకాల డిబేట్స్ ఎన్నో జరిగిపోతున్నాయి. కానీ వాటన్నిటిని దాటుకొని నువ్వు త్వరగా రాయా, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా శ్రమలో నేను బ్రతకలేకపోతున్నాను అంటూ ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఎవరైతే అంగలారుస్తున్నారో వారందరి విషయాలలో దేవుడు సమకూర్చుకోబోతున్నాడు. మరి ఇప్పుడు ఇది ఆధ్యాత్మికంగా చెప్పినా కదండి, శారీరకంగా నీ జీవితంలో ఏ కొండ కోటలు పేటులు బీటులుగా ఉన్నాయో తెలియదు, కానీ వాటన్నింటిలో దేవుడు ప్రభారా, అత్యాసక్తితో నేను నిన్ను ఆరాధిస్తున్నాను, నా జీవితంలోనికి రా, నా పరిస్థితుల్లోనికి రా నిన్ను ప్రార్థించగలిగితే నీ స్థితిగతులలోనికి ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఆ ఎత్తబడిన గుంపు ఎలా సంతోషాన్ని పొందుకుంటుందో అలాగే నీ దుఃఖంలో నుండి లేవనెత్తుతాడు, నీ కృంగుదలలో నుండి లేవనెత్తుతాడు, నీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని నేను నీకు ఇస్తానన్న రీతిగా నువ్వు స్తుతించే దానవుగా మార్చివేయబడతావు. మరి అమావాస్యలో ఉన్నప్పుడే మనమందరము దేవుని ఆరాధించాలి అంటున్నాడు. మరి ఈ చీకటి దినాలలో ఉంటుండగానే దేవా మా జీవితాలలో వెలుగువై రాయ్యా, వెలుగై మమ్మను వరించయ్యా అంటున్నాడు. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మరి పున్నమి నాడు పండగను ఆచరించుడి అన్న రీతిగా మనం కూడా అమావాస్య రోజు కొమ్ము ఊదడం అంటే స్తుతించడం. మరి ఈ చీకటి దినాలలో ప్రభువుని లేని దినాలలో ఉన్నాము, పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్నాము. కానీ ప్రభువు యొక్క దర్శనాన్ని, ప్రభు యొక్క స్వరాన్ని విన్నప్పుడు వెలుగుమయంగా ఉంటుంది. సో అలా మనం ప్రభుని, ప్రభా మరి నా జీవితంలోనికి రా, నా స్థితిగతులలోనికి నువ్వు వస్తే నేను ఆశీర్వదించబడతాను అంటూ నువ్వు కోరుకోగలిగితే డెఫినెట్గా నీకున్న లేమిని మహిమగా మారుస్తాడు. ధనం కలిగిన విధానాన్ని కలిగి దుఃఖంలో ఉన్నావేమో అయితే నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. నీతి సూర్యుడైన ఆయన నీ మీద వెలుగుతాడు. లెమ్మో తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అన్న రీతిగా మన జీవితాలలో, మన పరిస్థితులలో, మన స్థితిగతులలో ఆయన కలుగజేసుకోబోతున్నాడు. మరి సమయం సమీపించినది అన్న రీతిగానే మన జీవితాలలో, మన పరిస్థితులలో సమయాన్ని సమకూరుస్తున్నాడు. అయితే ప్రార్థిద్దాం, అందరం ఏకీభవిద్దాం.